అందుకనే పాపం భగవద్గీతలో కూడా పత్రం పుష్పం ఫలం తోయం అనేసరికి శ్లోకం పూర్తయిపోయింది. లేదా తొక్కు అందాం అనుకున్నట్టే పాపం అక్కడి నుంచి మనం తొక్కలే పెట్టుండేవాళ్ళం మనం దుర్మార్గులు. అదే చెప్తా అదృష్టవంతుడు భగవంతుడు, ఆ తొక్కం లేదు కనుక. అందుకని నిజంగా నైవేద్యం పెట్టడం అంటే ఉత్తర హిందూ దేశం వాళ్ళు పెడతారు. అరటిపండు మనం ఏం చేస్తాం, ఇలా గిల్లి పెడుతుంటాం. అరటిపండు తీసి తొక్క తీసి ముక్కల కింద కోసి అక్కడ పెడతారు. అంటే భగవంతుడికి తినడానికి వీలుగా ఉండేలాగా. అందుకని అంటే ఇప్పుడు మళ్ళీ వెంటనే క్వశ్చన్, భగవంతుడు తింటాడా అండి? కాదు, దేవతలు తిని ఆనందపడరు. దర్శనాదేవ తుష్యంతి ఋగ్వేదం చెప్పింది. ఓహో, వీడికి ఇన్నున్నాయా, ఇంత తెచ్చుకున్నాడా వీడు, బాగుంది, మన జ్ఞాపకం పెట్టుకున్నాడు, సంతోషం అని చెప్పి దర్శనాదేవ తుష్యంతి. పిల్లాడికి అన్నీ చేస్తారు, వాడు కొత్త బట్టలు కట్టుకున్నాడు, హడావిడి చేస్తున్నాడు, బాగుందిరా అబ్బాయి అంటాడు తండ్రి. కట్టుకుంది వీడే, లేదు కట్టుకుంది వాడు, పిల్లాడు కట్టుకుంది, కానీ ఆనందం అనమాట. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు, ఏమమ్మా అంతా అయిపోయింది, మా ఆయన ఆఫీస్కి వెళ్ళారు, పిల్లలు స్కూల్కి వెళ్ళారు, నా పని అంతా అయిపోయింది. అది ఆవిడ పనే, వాళ్ళ పనులు చేసింది ఆవిడే, నా పని అయిందంటుంది. భగవంతుడు కూడా అలాంటి వాడే, ఇవన్నీ ఇస్తాడు. అందుకని నివేదన చేయాలి. నివేదన చేయకుండా స్వీకరించకూడదు. అందుకనే ప్రహ్లాదుడు పానీయంబులు తాగుతున్ కుడుచుతున్ ఆసలీలా నిద్రాదులు చేయుతున్ ఇవన్నీ కూడా స్వామికి అర్పణ చేస్తూ చేశాడు. స్వామికి చేసిన అర్పణ బుద్ధి, అందుకని దాన్ని ప్రసాదముగా స్వీకరించాలి.